అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే, ప్రపంచ యుద్ధం గురించి మాట్లాడుకుంటున్నాం. సో ప్రపంచ యుద్ధంలో ట్రెండ్ ఏంటంటే అడ్వాన్స్ వెపన్స్, అడ్వాన్స్ వెపన్స్. ఈ అడ్వాన్స్ వెపన్ ద్వారా ఒక మనిషి జీవానికి, మనిషి మనుగడకు, భవిష్యత్ తరాలకు హాని జరుగుతుంది, హాని జరుగుతుంది, ముప్పు ఉంది. ఖచ్చితంగా జీవరాశి బ్రతకటానికి ఈ భూమి మీద ఛాన్స్ దొరకదు. జీవరాశులు చనిపోతాయి, మనుషులు చనిపోతారు, వృక్ష జాతులు చనిపోతాయి. ఈ మరలా ఈ భూమి ఒక ఒక నిరాకారం, ఒక చంద్రుడు లాగా, ఒక బుధుడు లాగా, వేరే గ్రహాల్లాగా వాటి మీద జీవరాశి ఎలాగైతే లేదో అలాగా ఈ భూమి మారుతుంది. కనీసం అంతర్జాతీయ అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితికి కూడా ఈ అవగాహన లేదా లేదా ఎందుకు అడ్వాన్స్డ్ వెపన్స్? మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎదురెదురు కాల్చుకోండి, ఒక వార్ జోన్ ఏర్పాటు చేసుకోండి, మీ సైన్యాన్ని వాళ్ళ సైన్యాన్ని వెళ్ళి కత్తులతో నరుక్కోండి, గొడ్డలతో నరుక్కో చంపుకోండి. కానీ మా భూమిని సర్వనాశనం చేసే హక్కు ఎవడిచ్చాడు? అక్కడెక్కడో యుద్ధం జరిగినా కానీ ఇక్కడ ఎఫెక్ట్ ఉంటుంది, వర్షాలు పడవు, టైంకు ఋతుపవనాలు రావు. ఈ ఎఫెక్ట్ వల్ల భూ వాతావరణాన్ని వేడి చెక్కి వేడి వేడి అవటం వల్ల పొల్యూషన్, వాయు పొల్యూషన్, సముద్రము, ఆకాశం, టెన్నిటిక్ pollution pollution pollution, radiation effect radiation effect. మీరు పంపే విషవాయువుల వల్ల, ఆ యుద్ధాలు, అణ్వస్త్రాల వల్ల భూమి సర్వనాశనం అవుతుంది. మీ ఈగో సాటిస్ఫాక్షన్ కాకపోతే మగాళ్ళైతే, దమ్మున్న పౌరుషం ఉన్న మగాళ్ళైతే ఆ దేశ ప్రధాని, ఈ దేశ ప్రధాని ఎవడైతే యుద్ధాలు చేసుకుంటున్న దేశాలు ఉన్నాయో ఆ ప్రధాని ఈ ప్రధాని ఎదురెదురుపడి కొట్టుకొని నరుక్కోండి, ఎవడ గెలిస్తే వాడిదే రాజ్యం. లేకపోతే వీళ్ళ సైనికులు వాడి సైనికులు కొట్టుకోండి, నరుక్కోండి, చంపుకోండి, ఎవరు గెలిస్తే వాళ్ళదే రాజ్యం, వాళ్ళదే దేశం, వాళ్ళే శక్తిమంతులు. కానీ అణ్వస్త్రాలు వాడద్దు, అడ్వాన్స్డ్ వెపన్స్ వాడద్దు, మిజైల్స్ వాడద్దు, రాకెట్స్ వాడద్దు, రాకెట్ లాంచర్స్ వాడద్దు, డ్రోన్స్ వాడద్దు, బాంబుల్స్ వాడద్దు, అణ్వస్త్రాలు వాడద్దు. కనీసం మనిషికి అన్నం తింటున్నాం మనం, అన్నం తింటున్నాం మనం. ఎవడైనా కనీసం మానవత్వపు లక్షణాలు ఉన్నాయి ఎవరికైనా? హ్యూమన్ హ్యూమన్ బీయింగ్ ఉందా? డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోను వైరల్ చేయండి. ఎందుకంటే భవిష్యత్ తరాలు లేవు. రెండు వేల ఇరవై నాలుగు ఇక రెండు వేల వందకి భూమి మీద జీవరాశి ఉండకుండా చేసుకుంటున్నాం. అది మన చేతుల్లోనే ఉంది. యుద్ధాలు అరిష్టం. మూడో ప్రపంచ యుద్ధం మానవాళికి సర్వనాశనం, మానవాళికి ముప్పు. ఎందుకంటే అక్కడున్న అణ్వస్త్రాలు, ఏ దేశంలో ఉన్న అణ్వస్త్రాలైనా సరే మానవాళికి ముప్పు, మానవాళికి ముప్పు. మీరు యుద్ధం చేయాలనుకుంటే యుద్ధం చేయాలనుకుంటే మామూలుగా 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 తుపాకులతో కత్తులతో ఫైట్ చేసుకోండి, నరుక్కోండి, చంపుకోండి. ఓకేనా? ఈ వీడియో వైరల్ చేయండి. నేను మాట్లాడేది కరెక్టా కాదా మీరే చెప్పండి.